రోజాకి మొదటి పరీక్ష మొదలవుతుంది. అప్పుడు అక్కడున్న మతాచార్యుల వాళ్ళందరూ కూడా యువరాణి ఏ ఇంటికైతే కోడలు అవుతుందో ఆ అత్తగారి ఇంట్లో ఉంటే బంగారం అంతా కూడా కలిపితే ఆ అమ్మాయి బరువుని తుయ్యగలగాలి అని చెప్పగానే రమాదేవి చాలా సంతోషంగా అందుకు ఒప్పుకుంటుంది. దానికి మతాచార్యుల వారు ఒక కండిషన్ పెడతారు. ఏంటంటే ఇప్పుడు ప్రస్తుతానికి ఇంట్లో ఏ బంగారం అయితే ఉందో ఆ బంగారంతోనే ఆ యువరాణిని తూయాలి. అప్పుడే ఆ యువరాణి మీ ఇంటి కోడలవుతుంది. తరువాత తుయ్యలేనప్పుడు బయటికి వెళ్ళి తీసుకొచ్చే పని పెట్టుకోకూడదు అని ఖచ్చితంగా చెప్తారు. రమాదేవి చాలా పొగరుగా, ఈ రమాదేవికి అలాంటి అవసరమే రాదు, నా ఇంట్లో ఎంతో బంగారం ఉంది అని చాలా కాన్ఫిడెంట్గా చెప్తుంది. ఇక వెంటనే చంద్రికతో ఇంట్లో ఉన్న బంగారం అంతా తెప్పించి ఒక టేబుల్ మీద అరేంజ్ చేయిస్తుంది. ఇక మంచి గడియలు స్టార్ట్ కాగానే మతాచార్యుల వారు తూకానికి సిద్ధం చేస్తారు. అప్పుడు అక్కడున్న రాజగురువు ఎవరైతే వధువు వరుణ్ణి పెళ్లి చేసుకుంటుందో ఆ వరుడు ఆ అమ్మాయిని తీసుకొచ్చి తూకంలో కూర్చోబెట్టాలి అని చెప్పగానే అరుణ్ ఫేస్ చాలా సంతోషంతో వెలిగిపోతూ ఉంటుంది. తను రోజా చెయ్యిని పట్టుకొని చాలా సంతోషంగా తులాభారం దగ్గరికి తీసుకుని వచ్చి కూర్చోబెడతాడు. తర్వాత తులాభారం స్టార్ట్ అవుతుంది. రమాదేవి చాలా ఆనందంగా బంగారాన్ని చంద్రిక అందిస్తూ ఉంటే ఆ తులాభారంలో పెడుతూ ఉంటుంది. ఎంత పెట్టినా సరే ఆ ముళ్ళు కొంచెం కూడా కదలదు. అప్పుడు రమాదేవికి టెన్షన్ మొదలైపోతూ ఉంటుంది. తను బంగారు విగ్రహాలు పెడుతుంది, ఇంట్లో ఉన్న బంగారాన్నంతా పెడుతుంది. అయినా సరే ముళ్ళు కొంచెం కూడా కదలదు. అది చూస్తున్న రోజా చాలా సంతోషపడిపోతూ ఉంటుంది. నన్ను తూయడం అంటే అంత ఈజీ కాదు, మీకు ఇది ఒక పరీక్షే, మీరు అనుకున్నట్టు ఏది జరగదు అని బాగా నవ్వుకుంటూ ఉంటుంది. ఇక్కడ రమాదేవి చాలా కంగారు పడిపోతూ ఉంటుంది. ఏం చేయాలో అర్థం కాక తన ఒంటి మీదున్న నగలన్నీ ఇచ్చేస్తుంది. తర్వాత అత్తగారి దగ్గరికి వెళ్ళి అత్తగారిని బెదిరించి మరీ అత్తగారి దగ్గరున్న నగలన్నీ గుంజుకొని వచ్చి మరీ తూకంలో పెడుతుంది. తర్వాత అరుణ్ దగ్గరున్న బంగారాన్ని తీసుకొచ్చి పెడుతుంది. ఇంట్లో వాళ్ళ దగ్గరున్న అంత బంగారాన్ని పెట్టినా సరే ఆ ముళ్ళు కొంచెం కూడా కదలదు. ఇక టెన్షన్లో మతాచార్యులు చెప్పిన కండిషన్ని మర్చిపోయి అరుణ్ణి వెంటనే గోల్డ్ షాప్కి వెళ్ళి ఎంత బంగారం కావాలో అంత బంగారాన్ని పంపిస్తూనే ఉండు అని చెప్తూ ఉంటుంది. కానీ అది విన్న మతాచార్యులు, నీకు నేను ముందే చెప్పాను కదమ్మా, నీకు ఈమె ఇంటి కోడలు కావాలి అంటే ఈమెను తుయ్యగలిగే బంగారం ప్రస్తుతానికి నీ ఇంట్లో ఉండాలి, అది తర్వాత కొనేదై ఉండకూడదు అని చెప్పాను కదా అని మతాచార్యులు అనగానే రమాదేవి ముఖం వాడిపోతుంది. ఇక తన ఇంట్లో ఉన్న మూల మూలల్లో ఉండే బంగారం, పూజ గదిలో ఉండే బంగారం ఎక్కడున్నదైనా సరే చిన్నదైనా సరే తీసుకొచ్చి తూకంలో వేయడం మొదలు పెడతారు. అయినా సరే ఆ తూకం కొంచెం కూడా కదలదు. అది చూసిన జగదీష్ ఫ్యామిలీ మాత్రం ఇది ఆగిపోతుంది అని చాలా సంబరపడిపోతూ ఉంటారు. ఒకవైపు మతాచార్యుల వారు శుభగడియలు ముగియబోతున్నాయి, ఆ శుభగడియలు ముగిసే లోపే మీరు ఈ అమ్మాయికి తూకం వేయాలి, ఆ తూకం వేస్తేనే ఈ అమ్మాయి మీ ఇంటి కోడలు, లేదంటే కాదు. ఎందుకంటే మణిహారం మీకు పరీక్ష పెడుతూ ఉంటుంది, ఆ మణిహారమే ఈమెను ఏ ఇంటి కోడలు కావాలి అన్నది డిసైడ్ చేస్తుంది. కాబట్టి మణిహారం ప్రమేయం లేకుండా మీరు ఏ పనిని చెయ్యలేరు, కాబట్టి త్వరపడండి అని హెచ్చరిస్తూ ఉంటాడు. ఇక రమాదేవి కోపంతో బయటికి పోతూ ఉంటే హర్షవర్ధన్ తనని ఆపుతాడు. ఇంకెక్కడికి వెళ్ళి తెస్తావు బంగారాన్ని, ఇల్లు దాటి నువ్వు ఏది తేకూడదు అని మతాచార్యులు చెప్పారు కదా అని అడిగేసరికి, అందుకే ఏం చెయ్యాలా అని ఆలోచిస్తున్నాను అని ఆర్గ్యుమెంట్ చేస్తూ ఉంటుంది. అప్పుడే చంద్రిక అత్త కూడా అక్కడికి వచ్చేస్తారు. భర్త ఎంత నచ్చ చెప్తున్నా సరే రమాదేవి మాత్రం ఏదో చెయ్యాలి ఏదో చెయ్యాలని కంగారు పడుతూ ఉంటుంది. నీకు ఎంత చెప్పినా అర్థం కాదా, బయట నుంచి ఏదీ తేవద్దు అన్నారు, ఇంట్లో ఉన్న బంగారం అంతా కూడా నువ్వు అందులో వేసేశావు, అయినా తూగలేదు అంటే ఆ మణిహారం నీ సొంతం కాదు అని చెప్తున్నట్టే అని హర్షవర్ధన్ అనేసరికి రమాదేవి కోపంతో ఊగిపోతూ నీకు చెప్తుంటే అర్థం కావడం లేదా, ఆ మణిహారం మామూలు హారం అనుకుంటున్నావా, అది ఒక చరిత్ర, ఆ చరిత్ర నాకు దక్కే తీరాలి, అది నా మెడలో అలంకారంగా వేసుకుంటాను అనుకుంటున్నావా, అది నా చరిత్రను గొప్పగా చేస్తుందని అది నాకు కావాలి అనుకుంటున్నాను అని కోపంగా ఊగిపోతూ చెప్తూ ఉంటే మరి ఇప్పుడు ఏం చేస్తావు అని హర్షవర్ధన్ కూడా కోపంగా అడుగుతాడు. అప్పుడు మళ్ళీ రమాదేవి బాధపడుతూ ఏం చేయాలో అర్థం కావట్లేదు మణిహారం అని అనుకుంటూ మెడ మీద చెయ్యి వేసుకుంటుంది. అప్పుడు తనకి పుస్తల గొలుసు తగలడంతో ఓ ఇంకా నా మెడలో ఇంకొక హారం ఉంది కదా అని దాన్ని తీయబోతూ ఉంటే హర్షవర్ధన్ ఆపుతాడు. అది ఏమైనా మామూలు హారం అనుకుంటున్నావా, పుస్తల గొలుసు భార్యాభర్తల బంధానికి చిహ్నంగా వేస్తారు, దాన్ని అంత ఈజీగా తీసేస్తావా అని హర్షవర్ధన్ కోపంగా అడుగుతూ ఉంటే నీకు మణిహారం కావాలి, ఆ మణిహారం కోసం నేను ఏది చేయడానికైనా సిద్ధం, ఇది లేకపోతే ఏమవుతుంది అని రమాదేవి పిచ్చిగా మాట్లాడుతూ ఉంటుంది. అది విన్న అత్త చంద్రిక ఇద్దరు కూడా బాధపడుతూ ఉంటారు. అయితే ఇప్పుడు తాళిని తీసేయాలని నిర్ణయించుకున్నావా అని హర్షవర్ధన్ అడిగేసరికి, అది తాళెమ్మా, అంత సులభంగా ఎలా తీయాలనుకుంటున్నావు అని అత్త కూడా అడుగుతుంది. నేను కోరుకున్నది నాకు దక్కడానికి తుయ్యడానికి ఈ తాళి ఉపయోగపడుతుంది అనుకుంటే ఇది తీయడానికి నేను వెనకాడను అనేసి రమాదేవి కూల్గా చెప్తుంది. నేను కట్టిన తాళిని నువ్వు తీయడానికి నేను ఒప్పుకోను అని హర్షవర్ధన్ కోపంగా అనేసరికి రమాదేవికి ఇంకా పంతం పెరిగిపోయి నువ్వు కట్టిన తాళిని నీ చేతులతోనే తీయి హర్ష అని గట్టిగా వాదిస్తుంది. అది తాళి రమ, దాన్ని నేను తీయలేను అని హర్షవర్ధన్ బాధపడుతూ చెప్తాడు. తాళి తీసినంత మాత్రాన బంధం తెగిపోతుందని కాదు కదా, ఆలోచించే అంత సమయం లేదు. నా కండ్ల ముందే కరిగిపోతూ ఉంటే మీరు చూస్తూ ఊకుంటారేమో కానీ నేను ఊరుకోలేను. మీరు తీస్తారా లేక నన్నే తీసేయమంటారా అని రమాదేవి కోపంగా అడిగేసరికి రమ అని హర్షవర్ధన్ కూడా గట్టిగా అరుస్తాడు. హర్షవర్ధన్ అరుపుకి కొద్దిగా తగ్గిన రమాదేవి, నా కోరిక నెరవేరినప్పుడు ఇది నా మెడలో ఉన్న అర్థమే ఉండదు అని రమాదేవి మొండిగా వాదిస్తూ ఉంటే నీ తాళి కంటే కూడా నీకు హారమే ఎక్కువయిందా అని అత్తగారు అడుగుతారు. అవును, నాకు ఆ హారమే ఎక్కువ అని గట్టిగా చెప్తుంది.
తాళిని చాలా తక్కువ చేసి మాట్లాడుతున్నావు రమా అని హర్షవర్ధన్ అంటూ ఉంటే, 1000 సంవత్సరాల చరిత్ర ఉన్న ఆ మణిహారం విలువతో పోలిస్తే ఈ తాళికున్న విలువెంత అని రమాదేవి అనే వరకు హర్షవర్ధన్ కండ్లల్లో కన్నీళ్లు తిరుగుతాయి. దానికి 100 ఏళ్ల చరిత్ర ఉండొచ్చు రమా, కానీ ఈ తాళితో మన 100 ఏళ్ల జీవితం ముడిపడి ఉంది అని హర్షవర్ధన్ కన్విన్స్ చేయబోతూ నేను తాళిని ఏమీ తెంచమని అడగడం లేదు, తీయమంటున్నాను అని రమాదేవి అనగానే, తాళిని ఎప్పుడు పడితే అలా తీయకూడదమ్మా, అది అరిష్టం అని అత్తగారంటారు. మీరెన్నైనా చెప్పండి, నాకు మాత్రం రాజమణిహారమే కావాలి, నాకు అదే ఎక్కువ అని రమాదేవి తేల్చేసి చెప్పేసరికి ఇక అత్తగారు కూడా కొడుకుని సంధాయించి, తను అంత మొండిగా పట్టుపట్టిన తర్వాత మనం చేసేది ఏమీ లేదు, తను తాళిని తెంచుకోవడం కంటే నువ్వు తీయడమే ఉత్తమం హర్ష, ముందు తనని పూజగదిలోకి తీసుకెళ్లి తన మెడిలో పసుపు కొమ్మును కట్టి ఆ బంగారు పుస్తలు తీసి తన చేతిలో పెట్టు అని తల్లి ఆర్డర్ వేయగానే ఇక అత్తగారు చంద్రికను పసుపు కొమ్ము రెడీ చేయమంటే చంద్రిక పూజ గదిలోకి వెళ్లి పసుపు కొమ్ముని రెడీ చేస్తూ ఉంటుంది. హర్షవర్ధన్ రమాదేవి అక్కడికి వస్తారు. రమాదేవి పీట మీద కూర్చొని ఉంటుంది. చంద్రిక కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటుంది. ఎందుకంటే భర్త బాధపడుతూ ఉంటాడు. తను మెడలో నుంచి పుస్తలు తీస్తాను అంటుంది. తన భర్తకి ఏదైనా జరుగుతుందేమో అన్న బాధతో చంద్రిక కన్నీళ్లు పెట్టుకుంటూనే పసుపు కొమ్మును సిద్ధం చేస్తుంది. ఎంతో బాధపడుతూ హర్షవర్ధన్ ఆ పసుపు కొమ్మును రమాదేవి మెడలో కట్టగానే వెంటనే తని పుస్తల గొలుసు తను బయటికి తీసేస్తుంది. అది చూసిన హర్షవర్ధన్ బాధపడుతూ, రమా, నువ్వు ఎంతో పొగరుగా ఇన్నాళ్ళు నాతో మాట్లాడుతూ ఉన్నా నీ మనసు కొంతైనా నాకు తెలిసేమో అనుకున్నాను, కానీ తెలియదనో ఇప్పుడే తెలిసింది అని బాధపడుతూ ఉంటే, తాళిని మెడలో నుంచి తీయడం అంటే అంత సులువు కాదమ్మా, అలాంటిది ఆ తాళిని నువ్వు ఈజీగా తీసేశావు. అలా తీయడం అంటే ఒక మనిషిని ప్రాణాలతో తీసేయడమే. తాళి అంటే అలంకారానికి ఎంతో దగ్గరగా ఉండేది. అంతటి అలంకారమైన తాళిని నువ్వు అంత సులభంగా ఎలా తీసేశావమ్మా? ఏ ఆడది కూడా అలా తీయలేదు అని అత్త రమాదేవితో మాట్లాడుతూ ఉంటే రమాదేవి మాత్రం తన తాళిని చేత్తో పట్టుకుని దాన్నే చూస్తూ నిలబడి ఉంటుంది. ఆ తాళిని తీసుకెళ్లి రమాదేవి అక్కడ తూకంలో పెట్టినా సరే ఆ తూకం ఆవగింజంత కూడా కదలదు. అప్పటి వరకు కూల్గా ఉన్న రోజా మాత్రం అప్పటి నుంచి టెన్షన్ పడడం మొదలు పడుతుంది. చాలా భయపడిపోతుంది. ఎందుకంటే తూకాన్ని కనుక ఇప్పుడు తుయ్యకపోతే రోజా ఆ ఇంటి కోడలు కాకూడదు అని మతాచార్యుల వారే తేల్చేసి చెప్పేసి వెళ్ళిపోతారు. అందుకే రోజా కంగారు పడుతూ భయపడుతూ ఉంటుంది. ఇక మెల్లగా చామంతి ఒక చామంతి పువ్వును పట్టుకొని ఆ తూకం దగ్గరికి వచ్చి ఆ చామంతి పువ్వును ఆ తూకంలో పెట్టబోతుంది. అది చూసిన రమాదేవి కోపడుతూ, ఆగు, ఏం చేస్తున్నావు అని అడుగుతుంది. ఈ చామంతి పువ్వుని ఆ తూకంలో పెడతానమ్మా అని చామంతి కూలుగా అంటూ ఉంటే, ఇంత బంగారం తుయ్యలేని బరువుని నీ ఒక్క చామంతి పువ్వు తూస్తుందా అని కోపంతో అరుస్తూ ఉంటుంది.
ఆనాడు ఎంతో బంగారం ఇచ్చినా కూడా ఆ శ్రీకృష్ణుణ్ణి సత్యభామ తూయలేకపోయిందమ్మా. రుక్మిణీదేవి ఇచ్చిన ఒక్క తులసీదళంతోనే ఆ తూకం కదిలింది కదా. అలాగే ఈ చామంతి పువ్వుని పెట్టనివ్వండమ్మా అని చామంతి అడిగేసరికి రమాదేవి కూడా ఏమీ అనకుండా సైలెంట్గా ఉంటుంది. అంతలోపే చామంతి ఆ చామంతి పువ్వుని అక్కడ ఉన్న శ్రీకృష్ణుని చేతిలో పెట్టేస్తుంది. ఆ పువ్వు పెట్టగానే తూకంలో చిన్నగా కదలికలు మొదలవుతాయి. చామంతి ఆల్రెడీ రాజకుమారి కావడంతో తను ఆ పువ్వుని కూడా పెట్టడంతో తన అంగీకారంతోనే ఆ తూకం కదులుతుంది అన్నట్టుగా తూకం కదిలి వాళ్ళక్క ఆ తూకానికి బంగారానికి సమానంగా ముళ్ళు జరుగుతుంది. ఇదంతా చూసిన అక్కడి వాళ్ళంతా కూడా షాక్ అయిపోతారు. రాజగురువు మాత్రం ఇది ఆ భగవంతుడు ఆడుతున్న నాటకం, ఈ విధిలీలను ఎవ్వరూ గుర్తించలేరు అంటూ తనలో తాను మాట్లాడుకుంటూ ఉంటాడు. మరి చామంతి పెట్టిన చామంతి పువ్వు వల్లే రోజా తూకం పైకి వచ్చినందుకు రోజా కోపంతో రగిలిపోతుందా, లేక చెల్లిని ప్రేమగా చూసుకుంటుందా? రమాదేవి చామంతిని క్షమిస్తుందా, చామంతిని దగ్గరికి తీసుకుంటుందా తెలుసుకోవాలి అనుకుంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ సింబల్ని ప్రెస్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఒక లైక్ ఇవ్వడం మర్చిపోకండి. Good night friends, bye bye.